ప్రధాని నరేంద్ర మోడీని దించేస్తారా ఆ పదవి నుంచి? భారతీయ జనతా పార్టీ విధానాల ప్రకారము, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల ప్రకారము ఆయన్ని మార్చేస్తారా అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తాజాగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. మోడీ ఎప్పట్లో రిటైర్మెంట్ అవ్వరు, 2047 వరకు మోడీ కంటిన్యూ అవుతారు అంటూ తాజాగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో తిరుగులేని నాయకుడు ఆయనే, రానున్న చాలా ఎన్నికల వరకు ఆయనే ప్రధాని అభ్యర్థి అని తేల్చి చెప్పేశారు. 2047లో భారత స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాలు నిర్వహించిన తర్వాతే ప్రధాని రిటైర్ అవుతారు అంటూ ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. చాలా చిన్న వాస్తవం ఏంటి అంటే, సమీప భవిష్యత్తులో ప్రధాని పదవికి ఎలాంటి ఖాళీ ఏర్పడబోదు. రానున్న ఎన్నికల్లో మోడీజీయే మా పార్టీ అభ్యర్థిగా ఉంటారు. 2029, 2034, 2039, 2044 ఎన్నికల్లో కూడా ఆయనే మా పార్టీ అభ్యర్థి. 2047 దేశ స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాలు జరిగిన తర్వాతే ఆయన రిటైర్ అవుతారంటూ రాజ్నాథ్ సింగ్ ఒక క్లారిటీ ఇచ్చేశారు. ప్రజలతో మమేకమయ్యే అరుదైన సామర్థ్యం ఆయనలో ఉంది అని ప్రశంసించారు. సంక్లిష్టమైన సమస్యలను సులువుగా పరిష్కరిస్తారు. క్లిష్ట సమయాల్లో సరైన నిర్ణయం తీసుకుంటారు. ప్రపంచ సమస్యలపై ఇతర దేశాల నాయకులు సైతం సలహాలు తీసుకుంటారు అని చెప్పుకొచ్చారు. అంటే ఒక రకంగా మోడీ ఏంటో దేశ ప్రజలందరికీ తెలుసు. మోడీ లాంటి వ్యక్తి భారతదేశానికి అవసరం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక్కడ రాజకీయాల్లో ఎవరికైనా ప్రత్యర్థులు ఉంటారు, అలాగే నరేంద్ర మోడీకి కూడా ప్రత్యర్థులు ఉన్నారు. అయినంత మాత్రాన అది వాళ్ళిద్దరూ సమకాలీన రాజకీయ నాయకులా కాదా? మోడీతో సరైన ఢీ అంటే ఢీ కొట్టే నాయకుడు భారతదేశంలో ఉన్నారా లేదా అంటే ప్రస్తుతం అయితే లేరనే చెప్తారు చాలామంది. ఓకే, రాహుల్ గాంధీ ఉన్నారా, మల్లికార్జున్ ఖర్గే ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారా అనే దానికంటే కూడా ఆల్రెడీ ఈయన ప్రూవ్ చేసుకున్నారు. ఆల్రెడీ ఇది మూడోసారి వరుసగా హ్యాట్రిక్ పిఎంగా కంటిన్యూ అవుతున్నారు. అలాగే చాలా సక్సెస్ఫుల్గా భారతదేశాన్ని పరిపాలనలో రకరకాల రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నారు నరేంద్ర మోడీ. ఆయన ప్లేస్ని రీప్లేస్ చేయడం అనేది ఇప్పట్లో సాధ్యం కాదు అనేది అందరూ అనుకుంటుంటే ఈ నేపథ్యంలో.